Hi friends, welcome to Swathi Fashion Tailors. బాగున్నారండి? ఈ వీడియో అయితే చాలా అంటే చాలా సింపుల్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది మనం ఏ విధంగా కట్ చేసుకోవచ్చు. అలాగే ఇది డ్రాప్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ మోడల్ అయితే నేను డ్రా చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, మామూలు నార్మల్ బ్లౌజ్తో కూడా మనం ఇలా బోట్ నెక్ డ్రాప్ మోడల్ అయితే ఏ విధంగా మనం మెజర్ చేసుకొని బ్లౌజ్ అనేది సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ చెస్ట్, ఈ బ్లౌజ్ ఏ సైజ్ అనేది మనకు తెలియాలి. సో దాని గురించి నేను ఇట్లా ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. చూడండి, 19.5 ఉంది. అంటే 19.5ని మనం మళ్ళీ డబల్ చేయాలి. చూడండి, ఇది మనకి 39 అనమాట. 39 వస్తుంది. 39 సైజ్ చెస్ట్. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 అనమాట. బ్లౌజ్ పొడవు 15 అయితే పెట్టుకుంటున్నాను. కింద ఖర్చు కోసం ఒక పావించు, అలాగే పైన కూడా ఇంకొక పావించు మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ పొడవు మెజర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మీటర్ అనమాట. మీటర్ వచ్చేసి లైనింగ్ పీసు నేనైతే తీసుకున్నాను. చూడండి, ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఇలా అనమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవు అనేది ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. చూడండి, అలాగే నేను కింద వీపు వచ్చేసి 4.5 తీసుకున్నాను. వీళ్ళు మరీ డీప్ అయితే కాదండి, అలాగని నార్మల్ కూడా కాదు, కొంచెం హెవీ సైజ్ అనే చెప్పుకోవాలి. చూడండి, నెక్ వచ్చేసి 3 తీసుకున్నాను. కింద కూడా 3 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. ఈ మిగిలిన దానిలో మనకి డ్రాప్ మోడల్ అనేది రావాలి. చూడండి, ఇక్కడికి 3 ఇంచెస్ తీసుకొని బాక్స్ అనేది నేను ఇచ్చేస్తున్నాను ఇక్కడ. ఇలా కరువు షేప్ స్కేల్ ఉంటే మీరు ఇట్లా మార్క్ చేసుకున్నప్పుడు మీకు షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. ఇక్కడ కింద మళ్ళీ ఒక బాక్స్ అనేది మనం గీసుకోవాలి. నేను 4 ఇంచెస్ తోటి వెడల్పుతోటి ఒక బాక్స్ అయితే పైన కింద మార్క్ చేసుకున్నాం కదా, అలాగ ఒక బాక్స్ అయితే గీసుకుంటున్నాను. చూడండి, నెక్ అనేది నేను 3.5 తీసుకున్నాను వెడల్పు. నెక్ డౌన్ వచ్చి 3 తీసుకున్నాను అనమాట. అలాగే మనకి ఇలాంటి కరువు షేప్ స్కేల్ ఉన్నట్టయితే చాలా ఈజీగా డ్రాప్ మోడల్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు. చూడండి, నేను ఎంత సింపుల్గా డ్రాప్ నెక్ అనేది ఎట్లా చూడండి ఎలా మార్క్ చేశానో. ఇంతే, చాలా సింపుల్గా మనకి డ్రాప్ అనేది గీసేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడు చంక డౌను అలాగే చంక ఆమ్ రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఒక 3 తీసుకుంటున్నాను. టోటల్గా 6.5, సేమ్ డౌన్ కూడా 6.5 ఇస్తున్నాను. పైన నుంచి కిందకి ఒక 6.5. అలాగే చెస్ట్ వచ్చేసి చూడండి 9.25 తీసుకున్నాను చెస్ట్. ఖర్చు కోసం అలాగే 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ చంక ఆమ్ రౌండ్ కోసం ఇక్కడ బాక్స్ షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకు స్టిచ్ పడుతుంది, ఇది వచ్చేసి ఖర్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి చంక ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా అయితే మార్క్ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 1.5 అనేది ఇచ్చేసి సరిపోతుంది, కానీ నేను ఇక్కడ ఎంత తీసుకున్నాను అనేది ఏమి ఇక్కడ మెజర్ చేయట్లేదు. జస్ట్ కరువు షేప్ స్కేల్ తోటి ఇలా కరువు అనేది డ్రా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి టేప్ తోటి మెజర్ చేసుకొని చూసుకుందాం, మనకు కరెక్ట్గా రావాలి. సో 8.25 అంటే మనకి 9.25 చెస్ట్ ఉన్నప్పుడు 8.25 చంక ఆమ్రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. చెస్ట్ కంటే 1 ఇంచ్ చంక ఆమ్రౌండ్ అనేది తగ్గుతుంది. మనకి చంక ఆమ్రౌండ్ 8 ఉందంటే చెస్ట్ కూడా 9 వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఖర్చు కోసం ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ కుట్టేటప్పుడు ఖర్చు తిరగేసుకుంటాను మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేసుకొని తిరగేసుకుంటాను అనమాట. దాని గురించి నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తోటి మార్క్ చేశాను. సో ఈ విధంగా అనమాట. కుట్టేటప్పుడు చాలా నీట్గా ఈజీగా మనకి డ్రాప్ మోడల్ అనేది నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది ఫ్రెండ్స్. అది ఎలా అనేది మీకు నేను చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సింపుల్గా మనం నార్మల్ బ్లౌజ్తో కూడా డ్రాప్ నెక్ బ్లౌజ్ అనేది ఇలా బోట్ నెక్ బ్లౌజ్ చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏ విధంగా మెజర్ చేసుకుంటున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను చూడండి. పైన మన బోట్ నెక్కి కింద డ్రాప్కి మధ్య ఒక 1 ఇంచ్ గ్యాప్ అనేది వదిలేసాను అనమాట. అవి మనకి తిరిగేసుకున్నప్పుడు అక్కడ థ్రెడ్స్ అనేవి పెట్టుకోవడం కోసం ఇక్కడ చూడండి ఒక పావు ఇంచి లో అనేది చంక వైపు డౌన్ తీసాను ఫ్రెండ్స్. అలా తీయడం వల్ల ఏంటంటే మనకు బోట్ నెక్ అనేది ఎత్తి పెట్టకుండా షోల్డర్ అనేది చాలా నీట్గా అణిగి నీట్గా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అది నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ అనేది చేయట్లేదు, జస్ట్ వర్క్ మీకు చూపించాను అనమాట. ఇది ఖర్చు కోసం. సో ఇది బ్యాక్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ అనేది మనకి నార్మల్ బ్లౌజ్కి ఎలా వస్తుందో అలాగే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ వాళ్ళకి బోట్ నెక్ కాదు, నార్మల్ నెక్. అది కూడా మనం ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక పావించు ఇలాగా షేప్ అనేది తీస్తున్నాను చూడండి. కొంచెం కటింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సైడ్ ముడతలు అనేవి రావు, బ్లౌజ్ ఎత్తి పెట్టకుండా నీట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. చూడండి, ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇది ఖర్చు కోసం ఒక పావించి. ఇప్పుడు ఏదైతే ఉందో మనం బ్లౌజు ఆది బ్లౌజుని బేస్ చేసుకొని హ్యాండ్స్ అనేవి కటింగ్ చేద్దాం. చూడండి, అంటే ఆది బ్లౌజ్ వచ్చేసి మనకి 6 ఉంది ఫ్రెండ్స్. ఇది కొంచెం ఒక 1 ఇంచ్ యాడ్ చేయమన్నారు, అందుకని చెప్పి నేను టేప్ తోటే మెజర్ చేస్తున్నాను అనమాట. చంక డౌన్ వచ్చి ఈ సైజు వాళ్ళకి 3.5 తీసుకోవాలి. ఇది 40కి దగ్గరలో ఉంది, అంటే 39 సైజ్ చెస్ట్ అనమాట, అంటే 40. సో అందుకని నేను 3.5 అయితే తీసుకున్నాను. ఇక్కడ 1 ఇంచు మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ నుంచి మనకి చెస్ట్ మనకి హ్యాండ్ అనేది 9 బాగుండాలి. సో అర ఇంచు తగ్గించి మార్క్ చేసుకున్నాను అనమాట. ఇక్కడికి కరెక్ట్గా ఇలా కరువు షేప్ అనేది, హ్యాండ్ కరువు షేప్ అనేది డ్రా చేసుకోవడమే. అలాగే హ్యాండ్ వెడల్పు ఈ రెండు కలుపుకుంటూ ఒక లైన్ గీస్తున్నాను. స్టిచ్ అనేది మన ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు నీట్గా మనం ఏ విధంగా అనేది కటింగ్ చేసుకోవడమే. ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి చంక దగ్గర సైడ్ జాయింట్ అనేది పడుతుంది. అది స్టిచ్ చేసేటప్పుడు అయితే మీకు చూపిస్తాను జాయింట్ అనేది ఎలా వేసుకోవాలో. సో ఇవి హ్యాండ్స్. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. నేను ఇక్కడెక్కడ ఆది బ్లౌజ్ అనేది యూజ్ చేయలేదు. చూడండి, స్టార్టింగ్లో చెస్ట్ ఎంత ఉందో మాత్రమే చూసుకున్నాను. చూడండి, ఈ మెయిన్ బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచెస్ ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఏ ఆది బ్లౌజ్కైనా ఏ బ్లౌజ్కైనా ఈ మెజర్మెంట్స్ తోటి మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇదొక టిప్ అనుకోండి. ఇలా మెయిన్ మనము బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచెస్ మైనస్ చేస్తే మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కింద తీసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కింద ఒక 2 ఇంచెస్ నేను ఫోల్డింగ్ చేసి అక్కడికి ఇలా మార్క్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇదంతా బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి నెక్ డీప్ అనేది ఒక 6 అనేది నేను పెడుతున్నాను. చూడండి, నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ డీప్ 6 తీసుకున్నాను.
దీనిలో మనం రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తే సరిపోతుంది. సో అది ఈ విధంగా మార్క్ చేసుకో రౌండ్. ఇది ఖర్చు కోసం చూడండి ఇలా అన్నమాట. ఇక్కడ ఒక పావు ఇంచు లో అనేది తీస్తున్నాను. ఫ్రంట్ కదా మనకు ముడతలు అనేవి రాకుండా చంక దగ్గర ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం ఒక పావు ఇంచు లో తీసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఈ మిగిలిన కింద ఒక 2 వేలు కనుక మనం తీసేసుకుంటే ఉక్సులు కాజా పొడవు అనేది సరిపోతుంది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, నెక్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోండి. కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి ఒక 4 ఉక్సులకు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ డాట్ పొడవు ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ డాట్ వస్తుంది, ఇక్కడ నుంచి కరెక్ట్గా సరిపోయింది. మనకు ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా పొడవు అనేది మ్యాచ్ అయిందనమాట. మనం ఇలా ఆది బ్లౌజ్ చూసుకున్నా చూసుకోకపోయినా బ్యాక్ పార్ట్లో నుంచి 2 ఇంచెస్ అనేది మైనస్ చేస్తే మిగిలిన పొడవు మనకు ఫ్రంట్ పార్ట్ పొడవుగా మనం తీసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ కప్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పైకి వెళ్ళిపోవడం కానీ అలాగ జారినట్టు ఉండడం కానీ ఏమి ఉండదు. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసేసాను. ఇక్కడ ఒక పావు ఇంచు చూడండి, ఇలా ఉక్సుల దగ్గర ఒక పావు ఇంచు ఈ విధంగా మనం మార్క్ చేసుకోవడం వల్ల ఉక్సులు కాజా దగ్గర మనకు పట్టేయకుండా నీట్గా ఉంటుంది. ఇది నా మెథడ్లో నేను ట్రై చేసిన పద్ధతి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నేను డైలీ ఇదే విధంగా బ్లౌజ్ మార్కింగ్ అనేది చేస్తాను. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. టోటల్గా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అవుట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీకు బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ షార్ట్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బ్లౌజు ఎలా ఉంది ఫినిషింగ్ అనేది ఒకసారి చూడండి. మన ఛానల్ అయితే విజిట్ చేయండి. చూడండి ఇక్కడ అనేవి డాట్స్ అనేవి వస్తాయి. ఇవి నేను ఇక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ అనేవి తీసుకోలేదు, అందాక వేస్తున్నాను. నాకు ఒక ఐడియా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని అయితే మార్క్ చేసేసాను. టేప్ మెజర్మెంట్స్తో డాట్ ఎలా వేసుకోవాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నా ప్రీవియస్ వీడియోలో. ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి, కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం షేప్ పట్టి కటింగ్ అనేది చేసుకుందాం. మిగిలిన ఫ్యాబ్రిక్లో నేను షేప్ పట్టి కటింగ్ అనేది చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దీనికి కూడా ఎటువంటి మెజర్మెంట్స్ అనేవి నేను ఏం తీసుకోను. మనం 2 ఇంచెస్ అయితే మైనస్ చేసాం కదా, 2 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు షేప్ పట్టి అనేది రెడీ అయిపోతుంది.
చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం పొడవు మార్క్ చేసుకొని ఇక్కడికి చూడండి, ఉక్సులు కాజా వైపు అతికే వైపు వచ్చేసి 3.5 తీసుకుంటాను. చూడండి, ఇలా ఇక్కడ 3.5కి మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి పావుదక్కు 3. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి 3 తీసుకున్నాను. ఈ 3 లైన్స్ అనేవి కలుపుకుంటూ షేప్ పట్టి అనేది ఇలా కటింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, 3.5, అలాగే 2.75, దాన్ని వచ్చేసి 3. ఇదే విధంగా రెండోది కూడా షేప్ పట్టి కటింగ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా మనకి షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. టోటల్గా బ్లౌజ్ అనేది మనకి ఎంత బాగా లుక్ అనేది వచ్చింది అనేది మీకు నేను చూపిస్తాను. నేనైతే సింపుల్ డిజైన్ అయితే ఇక్కడ మార్క్ చేశాను, అది కూడా డ్రాప్ మోడలు. దానికి పైపింగ్ వేసి అలాగే పోట్లీ బటన్స్ అయితే నేను పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా నీట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉంది. ఒకసారి మీకు కూడా బ్లౌజ్ ఫుల్ వీడియో అనేది కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. దీన్ని మనం ఇప్పుడు ఆల్రెడీ లైనింగ్ కటింగ్ చేసాం కదా, దాన్ని బేస్ చేసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ అనేది చేసేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.